Hi hello welcome to S V S seven T V channel. నేను మీ శిల్ప. హైదరాబాద్లో రెండు రోజులుగా వర్షాలు కురుస్తున్నాయి. ఇవ- ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఈ భారీ వర్షాల వల్ల వర్షపు నీరు వరదలాగా పారుతున్నది. పలు ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బందులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇదే కాకుండా ఈ వర్షం కారణంగా చెట్టు కొమ్మలు విరిగి పడిపోతున్నాయి, కరెంట్ తీగలు తెగిపోతున్నాయి. దీనివల్ల ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మూసారాంబాగ్, బేగంపేట్ పలు ప్రాంతాలలో నీరు నిలబడిపోవడంతో వాహనదారులకు, ఇతర ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నది. వీటికి సంబంధించిన సన్నివేశాలను వీక్షించండి.
అంతేనా?